ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో మీరు మీ ఛానల్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి సంబంధించి మానిటైజేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఈజీగా మీరే మీ మొబైల్లో అనేది ఒకసారి complete step by step process అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించడం అయితే జరుగుతుంది. ముందుగా మీ ఛానల్లో ఏదైతే ఆఫ్ మానిటైజేషన్కి సంబంధించి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్, అదేవిధంగా లాంగ్ వీడియోస్ నుండి లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మీరు three thousand hours watch time కానీ లేకపోతే మీరు షార్ట్ వీడియోస్ అనేది చేస్తున్నట్టయితే లాస్ట్ నైంటీ డేస్లో మీరు త్రీ మిలియన్ ఏదైతే వ్యూస్ ఉంటాయో అది కంప్లీట్ చేసుకున్నట్టయితే మీకు ఇక్కడ ఈ విధంగా వైటీ స్టూడియో ఓపెన్ చేసినట్టయితే బికమ్ ఏ యూట్యూబ్ పార్ట్నర్ అని ఈ విధంగా చూపించడం అయితే జరుగుతుంది. మీరు దీన్ని కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీకు అప్లై now option అయితే చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు అప్లై now option మీద క్లిక్ చేసి ఆఫ్ మానిటైజేషన్కి మీరు అంటే యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి సంబంధించి మానిటైజేషన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మానిటైజేషన్ ఏంటి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ మానిటైజేషన్ ఏంటంటే తెలియని వారి గురించి సింపుల్గా చెప్తాను. ఏదైతే ఆఫ్ మానిటైజేషన్ ఉంటుందో అది వచ్చేసి మనకు యాడ్స్ నుండి అంటే మన వీడియో మీద ప్లే అయ్యే యాడ్స్ నుండి మనకు మనీ అయితే రావడం అయితే జరగదు. ఆఫ్ మానిటైజేషన్లో చూసుకున్నట్టయితే మెంబర్షిప్ కానీ సూపర్స్ కానీ వీటి నుండి మాత్రమే మనము మనీ అయితే సంపాదించుకోవచ్చు. సో అప్లై నో మీద క్లిక్ చేయండి. అప్లై నో మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా ఇక్కడ మీకు ఈ విధంగా త్రీ స్టెప్స్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఫస్ట్ స్టెప్ ఏదైతే రివ్యూ బేస్డ్ టర్మ్స్ అని ఉంటుంది, స్టార్ట్ మీద క్లిక్ చేయండి. స్టార్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఒకసారి టర్మ్స్ అని చూసుకుంటామంటే చూసుకోండి, మీకు ఎంతో కొంత ఐడియా వస్తుంది. లేకపోతే మీరు ఇక్కడ కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీకు చెక్ బాక్స్ ఉంటుంది, దాన్ని టిక్ చేసి యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ స్టెప్ వన్ అనేది కంప్లీట్ అయితే అవుతుంది. ఆ తర్వాత స్టెప్ టూ వచ్చేసి ఇక్కడ మీకు sign up for Google AdSense అని అయితే రావడం జరుగుతుంది. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్. నేను ఇంతకుముందు కూడా మన ఛానల్లో మానిటైజేషన్ రిలేటెడ్గా వీడియో చేసినప్పుడు ప్రతిసారి ఇది చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది ఇక్కడే మిస్టేక్ అయితే చేస్తుంటారు. మనం మన యూట్యూబ్ ఛానల్ కోసం ఒక యాడ్సెన్స్ అకౌంట్ అనేది క్రియేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు స్టార్ట్ మీద క్లిక్ చేయండి. స్టార్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మూడు ఆప్షన్స్ అయితే ఉంటాయి. అంటే మీకు ఆల్రెడీ యాడ్సెన్స్ అకౌంట్ అనేది ఉందా లేదా అని అడుగుతుంది. సో మనకు లేదు కాబట్టి ఇక్కడ second option no I need to create one మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత డైరెక్ట్గా ఇక్కడ మీకు మీ మొబైల్లో లాగిన్ అయి ఉన్న మెయిల్ ఐడీస్ అయితే చూపిస్తుంది. సో మీరు మీ యూట్యూబ్ రిలేటెడ్ మెయిల్ ఐడి అనేది దాని మీద క్లిక్ అయితే చేయండి. క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడ మీకు యాడ్సెన్స్ ఫర్ యూట్యూబ్ అని వచ్చేస్తుంది. ఆ తర్వాత మీ ఛానల్కి సంబంధించి యూఆర్ఎల్ చూపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ కింద మీరు కంట్రీ అనేది సెలెక్ట్ చేసుకోండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు కంట్రీ రావడం జరుగుతుంది. సో దాని మీద క్లిక్ చేసి మీరు కంట్రీ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత కింద సెటప్ అకౌంట్ అని ఉంటుంది. సో ఇక్కడ మీరు కిందికి స్క్రోల్ చేసినట్టయితే కంట్రీ సెలెక్ట్ చేసుకోగానే కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీకు మళ్ళీ చెక్ బాక్స్ ఉంటుంది. ఇక్కడ కూడా మీకు యాడ్సెన్స్ కి సంబంధించి టర్మ్స్ అండ్ పాలసీస్ అయితే ఉంటాయి. టైం ఉంటే చూసుకోండి, ఎంతో కొంత మీకే యూజ్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ కింద చూసుకున్నట్టయితే సెటప్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. సో సెటప్ అకౌంట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు కస్టమర్ ఇన్ఫర్మేషన్ అని ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ నుండి మీరు యాడ్సెన్స్ కి సంబంధించి అకౌంట్ అనేది క్రియేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి యాడ్సెన్స్ అకౌంట్ ఏం యూజ్ ఉంటుందంటే మనకు యూట్యూబ్ నుండి ఏవైతే డబ్బులు అయితే వస్తాయో అవన్నీ కూడా మనకు ప్రతి నెల యాడ్సెన్స్ లోకి రావడం జరుగుతుంది. యాడ్సెన్స్ లో నుండే మన బ్యాంక్ అకౌంట్ లోకి ఆ మనీ అనేది ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీరు క్లియర్ గా డీటెయిల్స్ అన్ని కూడా క్లారిటీగా ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ కస్టమర్ ఇన్ఫోలో అకౌంట్ టైప్ లో మీరు ఇక్కడ ఇండివిజువల్ అన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత నేమ్ అండ్ అడ్రస్ లో చూసుకున్నట్టయితే నేమ్ దగ్గర ఇక్కడ ఆటోమేటిక్ గా మన ఛానల్ నేమ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ముందుగా మీ ఛానల్ నేమ్ అనేది తీసేసి మీరు ఒక గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ లో ఏ విధంగా అయితే మీ నేమ్ ఉంటుందో అదే విధంగా ఇక్కడ మీరు సేమ్ యాజ్ it is గా ఎంటర్ అయితే చేయండి. ఎందుకంటే తర్వాత మనం యాడ్సెన్స్ కి సంబంధించి ఐడి వెరిఫికేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత మన ఇంటికి యాడ్సెన్స్ నుండి ఒక పిన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీ నేమ్ అనేది ఎంటర్ చేయండి. ఆ తర్వాత సేమ్ ఏదైతే మీరు గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ ఉంటుందో అందులో అడ్రస్ అనేది ఏ విధంగా ఉందో address line one, address line two అంటే ఏం చేయాలంటే హౌస్ నంబరు, స్ట్రీట్ ఈ విధంగా ఎంటర్ చేయండి. ఆ తర్వాత కింద టౌన్ ఉంటుంది, టౌన్, సిటీ ఈ విధంగా డీటెయిల్స్ అనేది ఇవ్వండి. ఆ తర్వాత పిన్ కోడ్ ఇవ్వండి. ఆ తర్వాత స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ మొబైల్ నంబర్ ఆప్షనల్ అని అయితే ఉంటుంది, కానీ ఇక్కడ మొబైల్ నంబర్ కూడా ఇవ్వండి. ఒక వర్కింగ్లో ఉన్న మొబైల్ నంబర్ ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత కింద సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. సో సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీకు ఇక్కడ we are reviewing your info అని ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ కింద చూసుకున్నట్టయితే రీడైరెక్ట్ యూట్యూబ్ అని ఉంటుంది. సో ఇక్కడ మనకు సెకండ్ స్టెప్ అనేది కంప్లీట్ అవుతుంది. కానీ మనకి ఇక్కడ ఏదైతే యాడ్సెన్స్ అకౌంట్ అనేది వాళ్ళు మనకు అప్రూవ్ చేయడానికి కొంత టైం అయితే తీసుకోవడం జరుగుతుంది. అప్రూవ్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఈ విధంగా sign up for Google AdSense లో ఇక్కడ మీకు ఏదైతే గ్రీన్ కలర్ లో రెడ్ సింబల్ అయితే వస్తుంది, అంటే మన యాడ్సెన్స్ అకౌంట్ అనేది సక్సెస్ఫుల్ గా క్రియేట్ అయితే అవ్వడం జరిగింది. సో అది అయిపోగానే డైరెక్ట్ గా థర్డ్ స్టెప్ లో మనం ఏం చేయాల్సిన అవసరం అయితే ఉండదు. మన ఛానల్ కి ఆటోమేటిక్ గా మానిటైజేషన్ కి సంబంధించి రివ్యూకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. యూట్యూబ్ కి సంబంధించి ఎవరైతే రివ్యూవర్స్ ఉంటారో మానిటైజేషన్ కి సంబంధించి వాళ్ళు మన ఛానల్లో వీడియోస్ అనేది చెక్ చేసి మనకు మానిటైజేషన్ అనేది ఇవ్వాలా వద్దా అనేది డిసైడ్ అయితే చేయడం జరుగుతుంది. ఇది మోస్ట్లీ టూ వీక్స్ నుండి త్రీ వీక్స్ అయితే టైం అయితే పడుతుంది. ఆ తర్వాత మీకు ఇక్కడ ఈ విధంగా రివ్యూ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా డైరెక్ట్గా your a YouTube partner అని ఈ విధంగా మీకు ఎర్న్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్టయితే మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయి మీరు వైపీపీ ప్రోగ్రాంలో జాయిన్ అయినట్టయితే చూపించడం అయితే జరుగుతుంది. మీకు ఒక మెయిల్ కూడా రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే ఆఫ్ మానిటైజేషన్కి సంబంధించి ఏదైతే మెంబర్షిప్ అదేవిధంగా సూపర్స్ అలాగే షాపింగ్స్కి సంబంధించి చెప్పానో వాటిని మీరు ఇక్కడ ఆన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మెంబర్షిప్కి సంబంధించి ఏ విధంగా ఆన్ చేసుకోవాలి, జాయిన్ బటన్ అనేది ఆల్రెడీ మన ఛానల్లో క్లియర్ డీటెయిల్గా ఒక వీడియో ఉంది, చూడని వాళ్ళకి ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఆ వీడియో చూడండి. ఆ తర్వాత సెకండ్ ఆప్షన్ సూపర్స్ ఉంటుంది కదా, ఇక్కడ గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్గా మీకు ఇక్కడ వాటికి సంబంధించి టర్మ్స్ అండ్ కండిషన్స్ రావడం జరుగుతుంది. వాటిని యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మేనేజ్ your supers అని అయితే రావడం జరుగుతుంది. సో వీటిని ఆన్ చేసుకున్నట్టయితే ఎవరైనా సరే మీకు సూపర్ thanks కానీ, సూపర్ చాట్ కానీ, సూపర్ స్టిక్కర్స్ కానీ పంపించినట్టయితే వాటి నుండి మీకు మనీ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి సంబంధించి మానిటైజేషన్కి అయితే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు వీడియో మీద యాడ్స్ వచ్చి మీకు వాటి నుండి మనీ రావాలంటే ఫుల్ మానిటైజేషన్కి సంబంధించి థౌజండ్ సబ్స్క్రైబర్స్, అదేవిధంగా four thousand hours watch time కానీ లేదా షార్ట్ వీడియోస్ నుండి లాస్ట్ నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ అనేది కంప్లీట్ అయినట్టయితే ఆటోమేటిక్గా మీకు అక్కడ వాచ్ పేజ్ యాడ్స్ అదేవిధంగా షార్ట్ ఫీడ్ యాడ్స్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఆ క్రైటీరియా మీరు పూర్తి చేసిన తర్వాత మాత్రమే మీకు అది ఎనేబుల్ అవుతుంది. కొంతమంది మాకు అక్కడ వాచ్ పేజ్ యాడ్స్ రావడం లేదు, షార్ట్ ఫీడ్ యాడ్స్ రావడం లేదంటే మీకు ఇంకా ఎలిజిబిలిటీ అనేది కంప్లీట్ అవ్వనట్టు. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీకు అక్కడ ఆన్ చేసుకోమని చూపించడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు వాటిని ఆన్ చేసుకున్నట్టయితే అప్పటి నుండి మీకు ఫుల్ మానిటైజేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. జై హింద్.